Welcome to Nandana Creations. Hi friends, తక్కువ టైంలో ఈజీగా తయారు చేసుకునే రెసిపీ సున్నుండలు. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. సున్నుండలు తయారు చేసుకోవడానికి ఒక బౌల్ బెల్లం, ఒక బౌల్ మినపగుళ్ళు, ఇలాచీ పౌడర్, ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక కప్పు మినపగుళ్ళను ఒక 15 నిమిషాల పాటు చిన్న మంటలో వేయించుకోవాలి. మినపగుళ్ళు వేగిన తర్వాత లాస్ట్లో ఒక 2 స్పూన్లు బియ్యపు గింజలు వేస్తే సున్నుండలు తినేటప్పుడు నోట్లో చుట్టుకోకుండా ఉంటాయి. బియ్యం వేసిన తర్వాత ఒక నిమిషం ఉంచి ఒక ప్లేట్లోకి తీసుకొని వేయించిన మినపగుళ్ళను ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మినపగుళ్ళు మిక్సీ పట్టిన తర్వాత బెల్లం, ఇలాచీ పౌడర్ కూడా వేసి మినపగుండ్ల పొడితో కలిపి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మొత్తాన్ని కలిపి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ పొడిలో నెయ్యి వేసి కలుపుకొని ఉండలు చేసుకోవాలి. ఇంకా సున్నుండలు రెడీ అయిపోయినట్టే. మనం పొడి చేసి ఉంచుకొని కావాల్సినప్పుడల్లా నెయ్యి వేసి అప్పటికప్పుడు ఉండలు చేసుకునైనా తినవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.